జాతుల మధ్య వైరంతో ఈశాన్య రాష్ట్రం మణిపూర్ ఏడాదిన్నరకు పైగా అట్టుడికిపోతోంది. మణిపూర్ అల్లర్లలో వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు, వేలాది మందికి గాయాలయ్యాయి. అయితే ఈ అల్లర్లకు సంబంధించి ఓ కీలక విషయంపై పెద్ద ఎత్తున చర్చ మొదలైంది. మణిపూర్ ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ కు సంబంధించి కొన్ని ఆడియోలు లీక్ అయ్యాయి. ఈ క్రమంలోనే మణిపూర్లో అల్లర్లను బీరేన్ సింగ్ ప్రేరేపించారంటూ ఆరోపణలొచ్చాయి.
ఈశాన్య రాష్ట్రం మణిపూర్ జాతుల మధ్య వైరంతో రగిలిపోతుంది. గత ఏడాదిన్నరకు పైగా మణిపూర్లో హింసాత్మక ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. మణిపూర్లో అల్లర్ల కారణంగా రెండు వందల యాభై మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఈ అల్లర్లను నిలువరించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సాయశక్తులా ప్రయత్నించాయి. అయినప్పటికీ పరిస్థితులను పూర్తిగా అదుపులోకి తీసుకురాలేకపోయాయి. ఈ క్రమంలోనే మణిపూర్ అల్లర్లకు సంబంధించి ఓ కీలక విషయం తెరపైకొచ్చింది. మణిపూర్లో హింసను ప్రేరేపించడంలో ఆ రాష్ట్ర సీఎం ఎన్ బీరేన్ సింగ్ హస్తం ఉందంటూ ఆరోపణలు వచ్చాయి. దీనికి సంబంధించి ఆడియోలు కూడా లీక్ అయ్యాయి. మణిపూర్ ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ కు సంబంధించి కొన్ని ఆడియోలు లీక్ అయ్యాయి. దీంతో రాష్ట్రంలో హింసను బీరేన్ సింగ్ ప్రేరేపించారని ఆరోపిస్తూ Kuki Organisation for Human Rights Trust సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై న్యాయస్థానం విచారణ చేపట్టింది. ఆడియో క్లిప్లను దేశంలోని స్వతంత్ర ఫోరెన్సిక్ ల్యాబ్ అయిన ట్రూత్ ల్యాబ్స్ పరిశీలించిందని పిటిషనర్ తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. అందులోని వాయిస్ సీఎం గొంతుతో తొంభై మూడు శాతం మ్యాచ్ అయినట్లు ట్రూత్ ల్యాబ్స్ తేల్చిందన్నారు. వాదనలు విన్న అనంతరం ఈ ఆడియోలకు సంబంధించి ఫోరెన్సిక్ రిపోర్టును అందించాలంటూ భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ సంజయ్ కుమార్ నేతృత్వంలోని ధర్మాసనం ప్రభుత్వ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ సిఎఫ్ఎస్ఎల్కు ఆదేశాలు జారీ చేసింది. అనంతరం ఈ అంశంపై తదుపరి విచారణను సుప్రీంకోర్టు మార్చి ఇరవై నాలుగుకు వాయిదా వేసింది. జాతుల మధ్య వైరంతో ఏడాదిన్నరకు పైగా మణిపూర్ అట్టుడుకుతోంది. మణిపూర్లో హింసకు దారితీసిన కారణాలు ఏంటంటే, మణిపూర్లో కుకీ, నాగా, మైతేయి తెగల ప్రజలు జీవనం సాగిస్తున్నారు. మణిపూర్ రాష్ట్ర జనాభాలో సుమారు యాభై ఐదు శాతం ఉన్న మైతేయి తెగవారు చాలా కాలంగా తమను గిరిజనుల్లో చేర్చాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ అంశాన్ని పరిశీలించాలని కోర్టు సూచించడంతో కేంద్ర ప్రభుత్వం ఆ దిశగా చర్యలకు ఉపక్రమించింది. అప్పటికే గిరిజనుల జాబితాలో ఉన్న కుకీ, నాగా తెగవారికి ఈ చర్యలు ఆగ్రహం తెప్పించాయి. దీంతో ఆ తెగలు ఆందోళనకు దిగాయి. ఆందోళనకారుల నిరసనలతో మణిపూర్ అట్టుడికింది.
మణిపూర్లో మైతేయి తెగ ప్రజలు తమను ఎస్టీలో చేర్చాలన్న డిమాండ్కు వ్యతిరేకంగా నిర్వహించిన గిరిజన సంఘీభావ యాత్ర అనంతరం అల్లర్లు మొదలయ్యాయి. రెండు వేల ఇరవై మూడు మే మూడున మొదలైన అల్లర్లు దాదాపు ఏడాదిన్నరకు పైగా కొనసాగాయి. జాతుల మధ్య పరస్పర దాడులు, ఇళ్లకు నిప్పు పెట్టడం, ఆయుధాల లూటీ వంటి ఘటనలు అనేకం జరిగాయి. మణిపూర్లో తెగల మధ్య రిజర్వేషన్ల చిచ్చు కారణంగా చెలరేగిన అల్లర్లను అదుపు చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నించినప్పటికీ పరిస్థితులు పూర్తిగా అదుపులోకి తీసుకురాలేకపోయాయి. ఇప్పటికీ మణిపూర్లో పూర్తి స్థాయిలో శాంతి నెలకొనలేదు. మణిపూర్లో అల్లర్లను అదుపు చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని విపక్షాలు తీవ్ర ఆరోపణలు చేశాయి. దేశంలోని ఒక రాష్ట్రంలోనే పరిస్థితులు అదుపు చేయకపోతే ఇక మోదీ ప్రభుత్వం దేశాన్ని ఎలా రక్షిస్తుందని విపక్షాలు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తాయి. మణిపూర్ అల్లర్లు మొదలైనప్పటి నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై విపక్షాలు విమర్శలు చేస్తూనే ఉన్నాయి. అయితే మణిపూర్ హింస వెనుక ఆ రాష్ట్ర సీఎం బీరేన్ సింగ్ ఉన్నట్లు ఆరోపణలొచ్చాయి. ఈ నేపథ్యంలో మణిపూర్లో హింసను ప్రేరేపించారని ఆరోపిస్తూ Kuki Organisation for Human Rights Trust సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై విచారణ చేపట్టిన న్యాయస్థానం ఈ ఆడియో క్లిప్కు సంబంధించి ప్రభుత్వ ఫోరెన్సిక్ రిపోర్టును అందించాలని ఆదేశించింది. ఆడియో వాయిస్పై ఫోరెన్సిక్ రిపోర్టు ద్వారానే న్యాయస్థానం చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో మణిపూర్ సీఎం బీరేన్ సింగ్పై వచ్చిన ఆరోపణలపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది.
మణిపూర్ అల్లర్ల వెనుక ఆ రాష్ట్ర సీఎం బీరేన్ సింగ్ హస్తం ఉన్నట్లు ఆరోపణలు రాగా ఆ ఆడియో క్లిప్లకు సంబంధించి ప్రభుత్వ ఫోరెన్సిక్ రిపోర్ట్ ఇవ్వాలని న్యాయస్థానం ఆదేశించింది. ఆ ఫోరెన్సిక్ రిపోర్ట్ ఆధారంగానే బీరేన్ సింగ్ పై వచ్చిన ఆరోపణలు నిజమా కాదా అనేది తెలియనుంది.